చిన్ని చిన్నివి ఇవే బయట షాప్లో కొనాలంటే వెయ్యి రూపాయలు చెప్తారు. ఫామ్లో కాబట్టి తక్కువకి వచ్చినాయి అనమాట.
మీరు ఎప్పటి నుంచో అడుగుతున్న డోరేమాన్ హౌస్ ఇదిగోండి.
హలో అందరికీ, welcome to my YouTube channel. So ఈరోజు జపాన్లో విలేజెస్లో హౌసెస్ ఎలా ఉంటాయి అనేది నేను మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. మొత్తం ఈ స్ట్రీట్ అంతా కవర్ చేస్తున్నాను వెళ్ళి. సో నాతో పాటు మీరు చూసేసి ఎంజాయ్ చేయండి.
ఇప్పుడు మీరు చూసేదంతా కూడా జపాన్ కంట్రీ సైడ్ అని అంటారండి. కంట్రీ సైడ్ అని అంటే ఏం లేదు, విలేజెస్ అనమాట. సో విలేజెస్లో మనకి మోస్ట్లీ అన్ని హౌసెస్ ఒకేలాగా ఉంటాయన్నమాట. సో ఈ వీడియోలో మనం వచ్చేసి ఈ జపనీస్ వాళ్ళు విలేజెస్ని నీట్గా ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నారు, హౌసెస్ కన్స్ట్రక్షన్ వేట్ వేట్తో చేస్తారు, ఎర్త్క్వేక్స్ నుంచి ఎలా ప్రొటెక్ట్ అవుతారు, తర్వాత నేచర్, అలాగే కాస్ట్ ఆఫ్ లివింగ్. ఇప్పుడు టోక్యో లాంటి సిటీస్ కంటే కూడా ఈ కంట్రీ సైడ్ ఎక్కువ తక్కువ, వీళ్ళకి అందుబాటులో అన్నీ ఉంటాయా, సదుపాయాలు ఎలాగా, ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి మీరు వీడియోలో చూస్తున్నారు కదా రోడ్స్ అండి. చిన్న పేపర్ ముక్క కూడా కనిపించదు. రోడ్స్ అనేవి చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు.
ఇంత నీట్గా ఎవరు మెయింటైన్ చేస్తారు, ఎవరు క్లీన్ చేస్తారు అంటే కనుక ఆ విలేజ్లో ఉన్నటువంటి విలేజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే ఒక కమ్యూనిటీగా చేరి క్లీనింగ్ యాక్టివిటీస్ని ఆర్గనైజ్ చేసి క్లీనింగ్ రోడ్స్ని క్లీన్ చేయడము, పాత్వేస్ని, తర్వాత పబ్లిక్ స్పేసెస్ని క్లీన్ చేస్తూ ఉంటారనమాట. ఇలా చేయడం వాళ్ళకి ఒక కల్చర్. ఈ కల్చర్ని, ఈ ట్రెడిషన్ని వీళ్ళు ఒసూజీ అని పిలుస్తారు. ఒసూజీ అంటే బిగ్ క్లీనింగ్ అనమాట. ఇది ఓన్లీ ఈ కంట్రీ సైడ్ విలేజ్లో మాత్రమే కాకుండా ఈ ప్రాక్టీస్ అనేది ఆ కన్ ఈ కంట్రీలో ఉన్నటువంటి అనేక ప్లేసెస్ లైక్ స్కూల్స్ కానీ, వర్క్ ప్లేసెస్ కానీ, నైబర్హుడ్స్లో కానీ ఇదంతా జరుగుతూ ఉంటుంది అన్నమాట.
ఇలా చేయటం వల్ల విలేజెస్ క్లీన్గా ఉండడంతో పాటు ఆ కమ్యూనిటీలో ఉన్న జనాల మధ్య బాండ్ అనేది ఇంకా బలపడుతుందని, తర్వాత ఎన్విరాన్మెంట్ని వాళ్ళు రెస్పెక్ట్ చేస్తారు, ప్రొటెక్ట్ చేస్తుంది మనల్ని ఎన్విరాన్మెంట్ అనేసి బలంగా నమ్ముతారనమాట. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే హౌసెస్ అండి. వీళ్ళు చూస్తున్నారు కదా వీడియోలో, వీళ్ళు హౌసెస్ని ఎలా కన్స్ట్రక్ట్ చేసుకుంటారు, మరి భూకంపాలు వస్తే ఎలా తట్టుకొని నిలబడగలుగుతాయి అనేది మనం చూద్దాము.
మనందరికీ తెలిసిందే జపాన్లో భూకంపాలు ఎక్కువగా వస్తూ ఉంటాయి కాబట్టి ఆ భూకంపాలను కూడా తట్టుకొని నిలబడగలిగేలాగా కన్స్ట్రక్షన్ అనేది వీళ్ళు చేసుకుంటారు. సో రెగ్యులర్ మెయింటెనెన్స్, తర్వాత వీళ్ళు యూజ్ చేసే మెటీరియల్స్లో ప్రైమరీ మెటీరియల్ వచ్చి వుడ్ అండి, లేదంటే బ్యాంబూ యూజ్ చేస్తారనమాట, లేదా పైన్ వాడతారు.
ఇలా ఈ కన్స్ట్రక్ట్ చేసుకున్న ఈ ఇల్లులు అనేవి చిన్న చిన్న మ్యాగ్నిట్యూడ్స్కి అయితే తట్టుకుంటాయండి భూకంపాలు వస్తే, కానీ పెద్ద భూకంపం వస్తే పడిపోయే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో అందుకనే వీళ్ళు దీనికోసం ఎక్కువగా హెవీ కన్స్ట్రక్షన్స్ అయితే మోస్ట్లీ చేసుకోరు.
ఇక తర్వాత వచ్చేసి స్పేస్ అండి. ఇప్పుడు మనం నా హోమ్ టూర్ వీడియో మీరు అందరూ చూసే ఉంటారు. నేను వచ్చేసి ఒక రూమ్లో ఉన్నాను, ఒక అపార్ట్మెంట్లో.
సో మనకి అపార్ట్మెంట్కి బయట ఏం ఉండవు, జస్ట్ డోర్ తీయడము, మన నా రూమ్ ఉంటుంది అంతే. బయట మొక్కలు పెట్టుకోవడానికి కానీ చెట్లు కానీ అవి ఏం ఉండవు. సిటీ లైఫ్ అంతా చాలా డిఫరెంట్గా ఉంటుంది. అలాగే స్పేస్ కూడా తక్కువ ఉంటుంది. ఒక ఫ్యామిలీ ఉండాలంటే కొంత ఎక్స్పెన్సివ్గాను, ఇప్పుడు నేను ఒక్కదాన్ని యాభై అరవై వేల రూపాయలు కట్టి రెంట్ తీసుకుని ఉండగల ఉంటున్నాను అక్కడ. అదే ఫ్యామిలీతో ఉండాలంటే ఇంకా ఖర్చు పెరుగుతూ ఉంటుంది. అదే విలేజెస్లో అనుకోండి, ఒక ఇల్లు, దాని బయట చక్కగా కొంత స్పేస్ కార్ పెట్టుకోవడానికి, లేదంటే మొక్కలు వేసుకోవడానికి, చక్కగా పచ్చని చెట్లు చూడటానికి స్పేస్ ఉంటుంది. ఇది జపాన్లోనే కాదు, అన్ని చోట్ల అంతే. సిటీలో అంటే అవన్నీ తక్కువ ఉంటాయి, విలేజెస్లో వచ్చేసి కొంచెం ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుంది అనమాట. సో లివింగ్ వైజ్గా అయితే కనుక కొంత ఈజీయే విలేజ్లో ఉండడం, కానీ సదుపాయాలు, అవకాశాలు, ఫెసిలిటీస్ అనేవి కొంత తక్కువగా ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసి కాస్ట్ ఆఫ్ లివింగ్ అండి. కాస్ట్ ఆఫ్ లివింగ్ వచ్చేసి ఇప్పుడు నేను ఉండే అపార్ట్మెంట్ రెంట్ అనేది యాభై అరవై వేలు అనుకోండి నెలకి నేను కట్టాల్సింది, ఏది రూపీస్లోనే చెప్తున్నాను. యాభై రూ యాభై వేల రూపాయలు అనుకుంటే ఈ కంట్రీ సైడ్లో అంటే విలేజ్లో నేను ఏదన్నా ఇల్లు రెంట్కి తీసుకోవాలంటే ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలకి మనకి అందుబాటులో ఉంటాయన్నమాట. ఎందుకంటే ఇక్కడ సదుపాయాలు తక్కువ, విలేజెస్ కదా కాస్త తక్కువే అడుగుతారు. ఇప్పుడు ఎక్కడైనా అంతే, జపాన్లోనే కాదు వేరే ఏ దేశాల్లో అయినా సరే ఇలానే ఉంటుంది.
పల్లెటూళ్ళు ఎప్పుడు చాలా ప్రశాంతంగా, అందంగా, పీస్ఫుల్గా ఉంటాయండి. సో ఈ మొక్కలు, ఈ ప్లేస్, ఈ సైలెన్స్ అంతా బాగుంటుంది. కానీ మనం ఫ్యామిలీతోనో ఇంకెవరితో అయినా ఉంటే మనకి కొంచెం బాగుంటుంది. అదే ఒక్కళ్ళే ఉండాలంటే కొద్దిగా కష్టం అన్నమాట. ఇప్పుడు నేనైతే టోక్యోలో వర్కింగ్ కాబట్టి పెద్ద ప్రాబ్లం అనిపించదు, ఎవరో ఒకళ్ళు ఉంటారు ఫ్రెండ్స్ ఎక్కువ. సో కంట్రీ సైడ్లో జాబ్ చేసే నా ఫ్రెండ్స్ చాలా ఇబ్బందులు పడతారు. అంటే ఆల్రెడీ మనకు ఆ లోన్లీనెస్ అనేది సిటీ సైడ్ ఎక్కువ ఉంటూ ఉంటుంది, కానీ ఈ విలేజెస్లో ఇంకా భయంకరంగా అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ సిటీలో మనకి మాట్లాడే వాళ్ళు కొంతమంది అయినా ఉంటారు, విలేజెస్లో అసలు ఉండరండి, చాలా తక్కువ. బయటికి కూడా ఎవ్వరూ రారు, ఏ టైం అయినా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. తర్వాత అందుబా సదుపాయాలు తక్కువ. ఇక్కడ మనకి మాల్స్ కానీ ఎక్కడికైనా వెళ్ళాలంటే సిటీల్లో ఉన్నట్లుగా ఉండదు కాబట్టి ఉద్యోగాలు చేయటానికి కంట్రీ సైడ్ అయితే మోస్ట్లీ చాలామంది నో అనుకుంటారు అలా అలా అని. ఎందుకంటే ఎవ్వరూ మాట్లాడడానికి ఉండరు, అసలే సైలెంట్గా ఉంటారు ఈ కంట్రీలో జనాలు. ఇక మనకి విలేజ్ సైడ్కి వచ్చేసరికి ఇంకా సైలెంట్గా ఉంటారనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి రైతులండి. జపాన్లో ఉన్నటువంటి రైతులే ఎక్కువ ధనవంతులు. వీళ్ళ అగ్రికల్చర్ ఇదంతా కూడా చాలా నీట్గా జరుగుతుంది. అదంతా నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తానండి, అర్థం కూడా లేదనమాట. సో మేమైతే అషికాగా ఫ్లవర్ పార్క్ అని విజిట్ చేయడానికి వచ్చామండి. ఆ ఫ్లవర్ పార్క్కి కొంచెం వెనకాలే ఈ ఇళ్ళు అనేవి ఉన్నాయన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మీరు అందరూ ఎప్పటి నుంచో అడుగుతున్న డోరేమోన్ హౌస్ అండి.
ఇది ఎగ్జాక్ట్ డోరేమోన్ హౌస్ కాదు, బట్ డోరేమోన్ హౌస్ లాంటి హౌస్.
మోస్ట్లీ మనకి ఇక్కడ హౌసెస్ అన్నీ షిన్చాన్ అండ్ డోరెమోన్ హౌసెస్ లాగా అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇప్పుడు మీరు చూసేది స్టేషన్ అండి. ట్రైన్స్ అనేవి థర్టీ మినిట్స్కి ఒకసారి ఉంటుంది, ఒక్కొక్కసారి లేట్ కూడా అవుతూ ఉంటుంది. కంట్రీ సైడ్ కదా, కొంత టైం డిలే అయితే ఏం ఉండదు, బట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్కి ఒకసారి, హాఫ్ అన్ అవర్కి ఒకసారి అట్లా వస్తాయి అన్నమాట.
ప్రతి ఇంట్లో మీరు చూడొచ్చు కారు ఉంటుంది. యాక్చువల్గా విలేజెస్ కదా, ట్రాన్స్పోర్టేషన్ తక్కువ. సో ట్రైన్స్ ఎప్పుడో అరగంటకు ఒకసారి ఉంటాయి. ఇప్పుడు మేము నేను వచ్చాను కదా, ట్రైన్ అరగంటకు ఒకసారి ఇలా ఉంటుంది అనమాట. సో అందుకని వీళ్ళు కార్లు పెట్టుకుంటారు. దూరం నుంచి రెడ్ హౌస్ చూసాను నేను, చాలా బాగుంది. అందుకే ఎంత దూరం నడుచుకుంటూ వచ్చాను, ఫోటో దిగుదాం దీంతో. పోదాం, చూద్దాం ఎట్లుంటుంది. ఇప్పటిదాకా మీరు చూసిన హౌసెస్లో మీకు ఏ హౌస్ నచ్చిందో చెప్పండి.
నాకైతే ఈ ఇల్లు బాగా నచ్చిందండి. ఎందుకంటే దీని ముందు ఏరియా ప్లేస్ ఏదైతే ఉందో దాన్ని చక్కగా చైర్స్ వేసి ఒక మినీ పార్క్ లాగా ఉందన్నమాట. ఇక్కడ చక్కగా చైర్స్ వేసి తర్వాత డెకోర్ అంతా కూడా నీట్గా ఉందండి. చాలా నచ్చింది నాకు. సో మీకే ఇల్లు నచ్చిందో నాకు కమెంట్స్లో తప్పకుండా తెలియజేయండి. ఇంక నెక్స్ట్ పార్ట్కి వెళ్ళిపోదాం. ఈ ఇల్లు చాలా బాగుందండి. జపనీస్ స్టైల్ కాదు, వేరే కంట్రీ స్టైల్ హౌస్ అది. సో ఈ ఇల్లు ఏదైతే ఉందో దీని వెనకాల మనకి రైల్ ట్రాక్ అనేది ఉంది. ట్రైన్స్ అనేవి వస్తూ వెళ్తూ ఉంటాయి అన్నమాట. సో చూడటానికి కూడా వ్యూ అనేది బాగుంటుంది. అలాగే ఇక్కడ ఉండడానికి కూడా ఈవినింగ్ టైమ్స్ అయితే ఇంకా బాగుంటుంది. చాలా సైలెంట్గా ఉంది యాక్చువల్గా. నేను చిన్నగా మాట్లాడినా కూడా పెద్ద సౌండ్ వచ్చేస్తుంది, అంత సైలెంట్గా ఉందన్నమాట. నెక్స్ట్ మీరు చూస్తారు ఈ వీడియోలోనే, నేను ఏమీ మాట్లాడకుండా పెడతాను, మీరు చూడండి.
వెనక పక్క ఉన్నదంతా కూడా రైస్ ఫీల్డ్. రోడ్లు ఇక్కడ చాలా సైలెంట్గా ఉన్నాయి, చిన్న శబ్దం కూడా లేదు, పక్షులు అరుస్తున్నా వినిపిస్తోంది. చాలా ఆహ్లాదంగా ప్లెజెంట్గా ఉంది వాతావరణం అంతా కూడా.
ఈ ఇల్లు అయితే చాలా బాగుందండి. లోపల ఎలా ఉంటుందో నాకు తెలియదు కానీ ఈ ఇల్లు పక్కనే రైస్ ఫీల్డ్, వ్యూ అంతా కూడా చాలా నీట్గా ప్రశాంతంగా ఉంది.
నేను ఉండే అపార్ట్మెంట్ అంతా కూడా అపార్ట్మెంట్ అనమాట, అంటే ఫ్లాట్ టైపు. సో ఇలా ఏం ఉండవు ఇలాంటి హౌసెస్, ఇలాంటి ఎన్విరాన్మెంట్ చాలా రేర్గా కనిపిస్తాయి ఇలాంటి ప్లేసెస్లోనే. సో ఇక్కడ ఏవో కార్లు ఉన్నాయి. ఇక్కడ నుంచి ట్రైన్ వెళ్తుంది అనమాట ఇలాగా.
ఇంకా విలేజెస్లో కూడా రెస్టారెంట్స్ ఉంటాయండి. ఇది ఒక నేపాలీ రెస్టారెంట్, బట్ చాలా ఆప్షన్స్ తక్కువగా ఉంటాయి. ఇదైతే ఒక నేపాలీ రెస్టారెంట్ నాకు కనిపించింది.
ఇప్పుడైతే సిటీస్లో మనకి మోస్ట్లీ అన్ని చోట్ల రెస్టారెంట్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. కానీ విలేజెస్లో ఎక్కడో నేపాలీ కానీ ఇండియన్ రెస్టారెంట్స్ కానీ తగులుతూ ఉంటాయి. సో సిటీస్లో ఎక్కువగా ఇప్పుడు అవైలబిలిటీ ఉన్నాయి, సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ అని రకరకాలుగా. ఇటు విలేజ్ సైడ్లో ఆప్షన్స్ అనేవి తక్కువగా ఉంటాయి అండ్ ప్రైజెస్ కూడా కొంచెం పర్వాలేదు, కంట్రీ సైడ్ తక్కువగానే ఉంటాయి కంపేర్ చేసుకుంటే.
ఇదండి ఇప్పటి వరకు జపనీస్ హౌస్ టూర్ అయితే నేను కంప్లీట్ చేశాను. అంటే విలేజెస్ ఎలా ఉంటాయి ఏంటి ఒక బేసిక్ ఐడియా కోసం. చాలా ప్లెజెంట్గా అయితే చాలా బాగుందండి, నాకైతే ఒక మంచి ఎక్స్పీరియన్స్. సో ఇక్కడ నుంచి నేను ఇప్పుడు స్ట్రాబెరీ ఫామ్కి వెళ్తున్నాను, నాతో పాటు వచ్చేసేయండి.
సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఇచ్చిగో అని రాసింది కదా, ఇచ్చిగో అంటే స్ట్రాబెర్రీ. సో స్ట్రాబెర్రీ ఫామ్కి వెళ్తున్నాం మనం. పదండి వెళ్ళి చూసేద్దాం ఎలా ఉంటుందో ఏంటో.
ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసానండి, కానీ అన్ఫార్చునేట్లీ లేట్ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ ముందే క్లోజ్ చేశారు. లేదంటే మనమే లోపలికి వెళ్ళిపోయి మనం స్ట్రాబెరీస్ని కోసుకొని మనకు కొనుక్కొని లేదా టేస్ట్ చేయొచ్చు అనమాట. ఎన్ని కావాలంటే అన్ని కోసుకొచ్చుకొని తినొచ్చు అనమాట. కానీ ఏం పర్వాలేదు, ఇక్కడ ఒక స్టోర్ ఉంది, ఫ్రెష్గా ప్లక్ చేసిన స్ట్రాబెరీస్ వీళ్ళు ఇక్కడ అమ్ముతున్నారు. సో ఫోర్ హండ్రెడ్ యెన్స్ అండి. ఫోర్ హండ్రెడ్ యెన్స్ అంటే two hundred to two fifty rupees పడుతుంది. సో సిటీల్లో కంటే ఇక్కడ కొంచెం చాలా తక్కువ రేట్ అనేది.
ఇక్కడ ఏంటంటే మనమే స్ట్రాబెర్రీస్ని ప్లక్ చేసుకొని తినొచ్చు అనమాట. ఆప్షన్ కూడా ఇస్తారు, బట్ అన్ఫార్చునేట్గా క్లోజ్ అయిపోయింది. సో నేను కొన్నాను ఇవి ఫోర్ హండ్రెడ్ యెన్స్ ఈ స్ట్రాబెర్రీస్ స్ట్రాబెర్రీ ఫామ్లో నుంచి తీసారనమాట. చిన్ని చిన్నివి ఇవే బయట షాప్లో కొనాలంటే వెయ్యి రూపాయలు చెప్తారు, ఫామ్లో కాబట్టి తక్కువకి వచ్చినాయి అనమాట. దగ్గరకు వచ్చాను, మీకు కనిపిస్తుంది కదా అది స్ట్రా స్ట్రాబెర్రీ ఫామ్ అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి టైమింగ్స్ వచ్చేసి నైన్ టు ట్వెల్వ్ మాత్రమే మార్నింగ్. నేను అషికాగా ఫ్లవర్ పార్క్ అని చెప్పి ఆ పార్క్కి వెళ్తున్నాను. అక్కడ ఈ ఫామ్ ఉందన్నమాట. మీరు కంపల్సరీ ప్లేస్ని విజిట్ చేయండి. అలాగే ఫామ్లో స్ట్రాబెర్రీస్ కంపల్సరీ కొనండి, ఎందుకంటే మనం బయట షాప్స్లో కొనాలంటే చాలా రేట్ ఉంటాయి. ఇవి ఫోర్ హండ్రెడ్ యెన్స్కే నేను కొన్నా. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి అసలు, స్వీట్గా పుల్లగా ఉన్నాయి. యూజువల్గా బయట కొంటే మనకి ఎలా ఉంటుందంటే బాగా పుల్లగా ఉంటాయి, అసలు తీపి ఉండదు. ఇవి చాలా టేస్టీగా ఉన్నాయి. కంపల్సరీ మీరు ఈ ఫామ్ని విజిట్ చేయండి.
సో ఇదండి Japanese villages and strawberry farm గురించి. ఇంకెప్పుడైనా టైం ఉంటే తప్పకుండా ఫామ్ని విజిట్ చేసి ఫుల్ వీడియోని అప్లోడ్ చేస్తాను. మీకు ఈ వీడియోలో ఏమన్నా నేను ఏదన్నా మిస్టేక్గా మాట్లాడినట్లు అనిపించినా, లేదంటే మీకు ఏదన్నా అర్థం కాకపోయినా కమెంట్స్ చేయండి. తప్పకుండా I try to improve myself in the next videos. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ ద్వారా ఇంకా చాలామందికి వీడియో అనేది ఫార్వర్డ్ అవుతుంది. సో ఇప్పటి వరకు మీరు ఓపిక్గా వీడియో చూసినందుకు మీ అందరికీ thank you so much. మరొక వీడియోతో త్వరలోనే మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.